జేడీ, కేడీ, కిరణ్, రమ్య వాళ్ళందరూ కూడా తాయారు ఇంటి దగ్గర ఉంటే అప్పుడే కొంతమంది జనాలు ఫ్లెక్సీలు పట్టుకొని తాయారు డౌన్ డౌన్, తాయారు డౌన్ డౌన్ అంటూ ధర్నా చేస్తూ అక్కడికి వస్తారు. ఇక వాళ్ళందరూ అలా గుంపుగా రావటంతో ఎక్కడ గొడవ జరుగుతుందో అని ఆగండి ఆగండి అని జేడీకేడీ ఆపుతూ ఉంటారు. Madam, opposition leader Basavaraju madam అని రమ్య అతని గురించి చెప్తూ ఉంటుంది. దయచేసి మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎటువంటి గొడవ చేయకండి ప్లీజ్ అని జేడీ బతిమలాడుతూ ఉంటుంది. అసలు మినిస్టర్ పదవిలో ఆ తాయారు కూర్చోటానికి ఆవిడికి అర్హతే లేదు. 25 ఏళ్ల ముందు చిన్న కేసుతో మొదలైన నీ జీవితం ఏంటో నీకు గుర్తుకు ఉందా అని బసవరాజు తాయారుకి వార్నింగ్ ఇస్తూ ఉంటే తాయారు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. బసవరాజు ఎప్పుడైతే కేసు అని అంటాడో తాయారు తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు మాట్లాడుతున్నది ఏ కేసు గురించి సార్ అని జేడీ అడగటంతో ఇన్స్పెక్టర్ కావ్య కేసు గురించిన నిజాలన్నీ నాకు తెలుసు. ఇన్స్పెక్టర్ కావ్య మరణానికి నీకు సంబంధం ఉందని తెలిసినా కూడా నేను ఇప్పటి వరకు ఆ విషయం బయట పెట్టలేదు. ఇంకా ఇప్పటికీ కూడా ఇన్స్పెక్టర్ కావ్య కుటుంబం నలుగురిలో తల ఎత్తుకోకుండా నిలబడగలుగుతోందంటే ఇప్పుడు నువ్వు వేసిన నింద వల్లే కదా. ఈ కేసు గురించిన డీటెయిల్స్ మొత్తం కూడా నాకు తెలుసు అని అతను బెదిరిస్తూ ఉంటాడు. దాంతో దాత్రి కుప్పకూలిపోతూ ఉంటుంది. మా అమ్మ ఏ తప్పు చేయలేదని ఆ కేసుకు సంబంధించిన నిజానిజాలన్నీ కూడా ఈయనకు తెలుసా అని అనుకుంటూ ఉంటుంది. అయితే గొడవ జరగకూడదని అతన్ని అక్కడి నుంచి పంపించేస్తారు. తర్వాత కేడీ జేడీతో ఆ బసవరాజు మాట్లాడిన మాటల్ని బట్టి చూస్తే తాయారుకి మీ అమ్మ కేసుకి అత్తయ్య గారికి మధ్య ఏదో పెద్ద సంబంధమే ఉందనిపిస్తోంది జేడీ, మనం మొత్తం నిజానిజాలు తెలుసుకోవాలి అని చెప్తూ ఉంటాడు. అవునని జేడీ చెప్తూ ఉంటుంది.